Hi friends, welcome back to my channel. This is Kumari. So ఈరోజు మీతో నేను నా Wednesday morning to afternoon vlog దాకా షేర్ చేసుకోబోతున్నాను అనమాట. సో మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ దాకా నేను ఏం స్పెషల్స్ చేశాను అన్నది చూడండి. మార్నింగ్ అయితే ఫస్ట్ దాదాపు ఎగ్ దోశ ఉంటుంది. సో ఎగ్ దోశ వేస్తున్నాను. దాని పక్కన వచ్చేసి నేను ఇక్కడ బొంబాయి రవ్వ చట్నీ అంటారు కదా, లైక్ శనగపిండి చట్నీ అంటారు. సో ఆ చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను పక్కన. అండ్ ఈ వ్లాగ్ కంటిన్యూ అయిపోతుంది చూడండి. అలాగే మీకు ఒక మంచి అండ్ చాలా సింపుల్ రెసిపీ షేర్ చేసుకోబోతున్నాను. అది నిజంగా చాలా చాలా బాగుంటుంది సైడ్ డిష్గా. సో కంపల్సరీ చూడడం మాత్రం మర్చిపోద్దు, అలాగే ట్రై చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇది వచ్చేసి నేను ఎక్కడ చూడలేదు ఆ రెసిపీ అన్నది. నాకు నేను ఏదో అలా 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 చేస్తాను కానీ పర్ఫెక్ట్గా వచ్చింది టేస్ట్ మాత్రం. అందుకోసం మీతో షేర్ చేసుకుంటున్నాను. సో చూసేయండి వ్లాగ్ని. ఒకటి మీకు నచ్చితే లైక్ చేయండి. అండ్ మా మార్నింగ్ టిఫిన్ వచ్చేసి ఇది అనమాట, దోశ విత్ బొంబాయి రవ్వ చట్నీ, శనగపిండి చట్నీ. అండ్ ఆఫ్టర్నూన్ మీకు ఒక రెసిపీ షేర్ చేస్తాను కదా, అదే ఫ్రెండ్స్ ఇది. ఫస్ట్ అయితే మీరు ఎగ్స్ని బాయిల్ చేసేసుకొని ఇలా నేను చూపించిన విధంగా మధ్యలోకి కట్ చేసుకొని ఉంచండి. సో వీటిని ఫస్ట్ మనం ఫ్రై చేయాలన్నమాట. ప్యాన్లో ఆయిల్ వేసుకొని దాంట్లో కొంచెం మనం సాల్ట్ అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేయాలి. అండ్ ఈ రెసిపీ అయితే చాలా సింపుల్. అలాగే పప్పుచారు కానీ, చారులో కానీ, బిర్యానీలో కానీ ఎటువంటి సైడ్ డిష్గా బాగా సెట్ అవుతుంది అనమాట ఇది. సో ఇప్పుడైతే ప్రెజెంట్ నేను సాల్ట్ అలాగే కొంచెం పసుపు వేసి మిక్స్ చేశాను అనమాట. అండ్ నెక్స్ట్ ఇప్పుడు నేను చూపించిన విధంగా ఎగ్ని రివర్స్లో పెట్టండి. సో దీంట్లో చిన్న మైనస్ ఏంటంటే లోపల సొన ఉంటుంది కదా, అది బయటికి వచ్చేస్తుంది. దానివల్ల కొంచెం జాగ్రత్తగా చూసుకొని పెట్టుకుని సరిపోతుంది. కొన్ని కొన్ని బాగానే ఉంటాయి కానీ కొన్ని కొన్ని వచ్చేస్తాయి. అండ్ ఇది ఎక్కువ కూడా తిప్పేయకూడదు. ఏమవుతుందంటే ఎక్కువ తిప్పేయడం వల్ల లోపల సొనంత పేస్ట్ లాగా అయిపోతుంది. అందుకే నేను గరిటె పెట్టకండి, ఇక్కడ ఓన్లీ హ్యాండిల్ పట్టుకొని మొత్తం ఫ్రై ప్యాన్ తిప్పుతున్నాను. సో చూసారు కదా, బాయిల్ లైక్ ఫ్రై అవుతుంది. ఇక్కడ వచ్చి నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. హై ఫ్లేమ్లో పెట్టకండి, అలా అని మరీ తక్కువ కూడా పెట్టకండి.
సో చూసారు కదా, ఇంతే ఫ్రై అవ్వాలి, మరీ ఎక్కువ కూడా ఫ్రై అవ్వకూడదు. ఇది ఎక్కువ ఫ్రై అయిపోతే లైక్ ఏదో సంథింగ్ కొంచెం బాగా ఫ్రై అయిపోయి ప్లాస్టిక్లా <laughs> ఉంటాయి అన్నమాట ఎగ్స్ అన్నది. అందుకే ఓవర్ ఫ్రై అవ్వకుండా జస్ట్ ఇలా ఒక 1 మినిట్ ఫ్రై అవుతే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ ఇంకో సైడ్ కూడా టర్న్ చేసి ఇంకో సైడ్ కూడా ఫ్రై అవ్వాలన్నమాట. సో మీరు చూసినట్టయితే దాదాపు నేను ఎక్కువ శాతం గరిటి తక్కువ పెడుతున్నాను, ఎందుకంటే ఇవి చెప్పాను కదా మీకు సొన విడిపోతుందని. అండ్ ఇక్కడ వచ్చి కింద నేను హై ఫ్లేమ్లో పెట్టి తిప్పుతూనే ఉన్నాను అనమాట, మొత్తం అన్ని సైడ్స్ రోస్ట్ అయ్యేలాగా. సో అయిపోయి ఇప్పుడు ఎగ్స్ అన్నీ ఫ్రై అయిపోయి దీనికి మనకి కేవలం ఒక 2 to 3 minutes మాత్రమే పడుతుంది, ఎందుకంటే మనం ఎక్కువ మరీ ఓవర్ ఫ్రై చేయం కాబట్టి. అండ్ ఇప్పుడు మనం ఇంకా కొంచెం ఆయిల్ వేసుకొని పెనంలో నేను ఇక్కడ పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకున్నాను అనమాట. సో నేను మీడియం సైజులో 2 ఆనియన్స్ తీసుకున్నాను, అలాగే ఒక 4 పచ్చిమిర్చి కూడా తీసుకొని ఇలా స్లైస్ చేసి కట్ చేసి వేసాను. సో ఇప్పుడు నీట్గా మనకి ఆనియన్ అనేది బాగా రోస్ట్ అవ్వాలన్నమాట. సో ఈ ఆనియన్ ఎందుకు వేసానంటే నేను మనకి కొంచెం కలుపుకునేలా కూడా ఉండాలన్నమాట, సారీ. అండ్ ఇక్కడ నేను కొంచెం సాల్ట్ అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను. సో మీరు ముందే మనం సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి అది కొంచెం మాత్రమే యాడ్ చేశాను, ఇక్కడ మరి చూసుకొని యాడ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చి ఇక్కడ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అండ్ ఇదైతే నేను ఒక ట్రయల్ లాగా అసలు ఎలా వస్తుంది చూద్దాం, ఒకవేళ సక్సెస్ అవుతే అప్పుడు ట్రై చేయొచ్చు అనుకున్నాను. నాకు ఏం వేయాలనిపించి అన్నీ వేసేసి చేసాను అనమాట ఈ రెసిపీ. అండ్ నెక్స్ట్ వచ్చి కొంచెం ధనియా పౌడర్ అలాగే కొంచెం గరం మసాలా వేసి మిక్స్ చేస్తున్నాను. ఎక్కువ మసాలా కూడా వేసుకోకండి. సో చూసారు కదా, ఆనియన్స్ అయితే పర్ఫెక్ట్గా ఫ్రై అయ్యాయి. అండ్ నెక్స్ట్ వచ్చి ఇక్కడ నేను ఒక 2 డ్రాప్స్ సోయా సాస్ వేసాను. అండ్ నెక్స్ట్ వచ్చి ఇప్పుడు నేను దీంట్లో కారం వేస్తున్నాను అనమాట. సో కారం కూడా కొంచెం తక్కువగానే వేసాను నేను, ఎందుకంటే మనం పచ్చిమిర్చి అవన్నీ వేసాం కాబట్టి. అండ్ దీంట్లో ఇప్పుడు నేను కార్న్ఫ్లోర్ వాటర్ యాడ్ చేశాను. ఒక గ్లాస్లో వాటర్ తీసుకుని దాంట్లో ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసి ఇలా పేస్ట్లో చేసి ఆ వాటర్ వేయాలన్నమాట. అండ్ ఇంకోటి వచ్చి ఇక్కడ నేను కలర్ కూడా యాడ్ చేశాను. ఈ కలర్ అనేది ఆప్షనల్, నేను కొంచెం లుక్ బాగుంటుంది కదా అన్న ఉద్దేశంతో నేను యాడ్ చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చి మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఈ ఎగ్స్ని వేసి ఇలాగ మొత్తం ఆ ఆనియన్ మసాలా అంతా దీన్ని పట్టేలాగా తిప్పుతున్నాను. కానీ చిన్న మైనస్ ఏంటంటే దీంట్లో మనకి సొన వల్ల ఏమవుతుందంటే సొన అన్నది తిప్పినప్పుడల్లా బయటకు వచ్చేస్తుంది. అందుకే దాదాపు నేను మరీ ఓవర్గా తిప్పకుండా జస్ట్ అలా అలా తిప్పాను అంతే.
అండ్ నెక్స్ట్ వచ్చి ఇక్కడ నేను కొత్తిమీర, కరివేపాకు కూడా యాడ్ చేశాను. సో ఈ మనం ఎగ్స్ వేసిన తర్వాత ఒక 1 మినిట్ మాత్రం చేస్తే సరిపోతుంది. చూసారు కదా, చూడడానికి అయితే చాలా కలర్ఫుల్గా ఉంది అండ్ సూపర్ ఎమ్మీగా ఉంది. దీంతోపాటు నేను ఇంకా డిషెస్ కూడా చేశాను, అవి కూడా చూపిస్తాను. అండ్ యాక్చువల్గా ఒక గెస్ట్ వస్తున్నారనమాట, వాళ్ళ కోసం నేను ఈ ఐటమ్స్ అన్నీ ప్రిపేర్ చేశాను. కానీ ఎలా ఉంటుందో, వాళ్ళకి నచ్చుతుందో లేదో అనుకున్నాను ఎగ్ ఫ్రై, కానీ చాలా బాగా నచ్చింది. సో ఎగ్ ఫ్రై చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను చికెన్ కర్రీ చేశాను అనమాట. సో చికెన్ కర్రీ ఇది. అండ్ నెక్స్ట్ వచ్చి ఇక్కడ రైస్ కూడా, రైస్ అండ్ చారు కూడా పెట్టాను, టమాటో చారు. సో ఈ రెసిపీస్ చాలాసార్లు మీకు షేర్ చేశానని, ఓన్లీ ఎగ్ రెసిపీ ఒక్కటి మాత్రం మీతో షేర్ చేశాను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. కంపల్సరీ ఎగ్ ఫ్రై ట్రై చేయండి, ఎందుకంటే నేను కనిపెట్టానా అదలా అని కాదు, కానీ నాకు నచ్చింది, మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించి షేర్ చేసుకున్నాను. అండ్ చాలామంది అంటున్నారు ఏంటంటే అక్క వ్లాగ్స్ కొంచెం చిన్నగా అయిపోయి పెద్దగా పెట్టానని. కంపల్సరీ ఇక పైన నేను పెద్ద పెద్ద వ్లాగ్స్ తీయడానికే ట్రై చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you so much for watching. మళ్ళీ మనం నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Bye bye.